మంచిర్యాల జిల్లాలోని మందమర్రి జీఎం ఆఫీస్ పరిధిలో గత వారం రోజులుగా సింగరేణి కాలారీస్ ఎంప్లాయిస్ యూనియన్ CITU ఆధ్వర్యంలో పెండింగ్ సమస్యలపై పోరాటంలో భాగంగా ఈరోజు కాసిపేట్ 1 గని వద్ద యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వేజ్ బోర్డు మెంబర్ మంద నరసింహారావు, మేనేజర్ భూమశంకరయ్య గారికి సమస్యల పత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా పిట్ అసిస్టెంట్, పిట్ సెక్రటరీలు దెబ్బటి తిరుపతి, ఎన్ శ్రీధర్లు ఏర్పాటు చేసిన సమావేశంలో మందా నరసింహారావు మాట్లాడుతూ, ఎన్నికల్లో గెలిచిన సంఘంతో చర్చలు నిర్వహిస్తామని చెప్పిన యాజమాన్యం ఇప్పటి వరకు గెలిచిన సంఘానికి గుర్తింపు పత్రం ఇవ్వకుండా పరోక్షంగా, అనధికారికంగా సేఫ్టీ ఇతర సమావేశాలకు పిలుచుకుంటూ సమస్యలపై మాత్రం చర్చలు నిర్వహించడం లేదని విమర్శించారు. ఇప్పటికైనా యాజమాన్యం గెలిచిన సంఘానికి గుర్తింపు ఇవ్వనందున అన్ని సంఘాలతో కార్మిక సంఘాలపై సమావేశాలు నిర్వహించి ఎంతో కాలంగా కార్మికులు ఎదురు చూస్తున్న సొంతింటి కల అలవెన్సులపై IT మాఫీతో పాటు వెంటనే లాభాల వాటాకై సంఘాలను పిలిచి మాట్లాడాలని, అంతేకాకుండా మాస్టర్లు నిండిన బదిలీ వర్కర్లను రెగ్యులర్ చేయాలని, రిటైర్డ్ కార్మికుల రివైజ్డ్ పెన్షన్ గ్రాట్యుటీని చెల్లించాలని, ఆన్లైన్ చేసిన సీఎంపీఎఫ్లో అనేక తప్పులు ఉన్నాయని వాటన్నింటినీ సరిచేసే విధంగా యాజమాన్యం సీఎంతో సంప్రదింపులు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా గతంలో CITU ఇచ్చిన వినతి పత్రానికి స్పందించిన యాజమాన్యం ప్రతి కార్మికుని యొక్క డీటెయిల్స్ ఆన్లైన్లో పెట్టడం జరిగిందని, వాటిల్లో ఏమైనా తప్పులు ఉంటే సరిచేసుకునే అవకాశం ఉన్నందున యాజమాన్యం ఈ విషయంపై గనులపై అవగాహన సదస్సులను నిర్వహించి సరిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ చేస్తున్న పోరాటాలను గమనించిన సంపత్, సత్యనారాయణ అనే ట్రామర్లు యూనియన్ పోరాటాలలో పాల్గొనడానికి ముందుకు రాగా వారిని శాల్వా కప్పి యూనియన్లోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఎస్ వెంకటస్వామి, అలే రాజేందర్లతో పాటు ఉపాధ్యక్షులు రామగిరి రామస్వామి, ఆర్గనైజర్ బేతి భరత్, కాల్వల శ్రీనివాస్ మరియు Kasipet 2 assistant pit secretary Dhanisetti Suresh, Nagaraju, Prashanth, Anil కుమార్లతో పాటు గని కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెంచుపై ఇన్కమ్ ట్యాక్స్, పెంచుపై ఇన్కమ్ ట్యాక్స్, పెంచుపై ఇన్కమ్ ట్యాక్స్. సొంతింటి కల, సొంతింటి కల. 30,000 కోట్ల రూపాయలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, 30,000 కోట్లు రావాల్సిన డబ్బులు వెంటనే, 30,000 కోట్ల రూపాయలు రావాల్సిన డబ్బులు వెంటనే, 30,000 కోట్లు రావాల్సిన వడ్డీలు వెంటనే, సీఎంపీ తక్కువ కట్టించిన వడ్డీని వెంటనే, సీఎంపీ వడ్డీ రేటును తక్కువ కట్టించిన వెంటనే, సీఎంపీ వడ్డీ రేటును తక్కువ కట్టించిన వెంటనే, 190, 240 మాస్టర్లు నిన్న బదిలీ వర్కర్లకు జనరల్ మజ్దూరు. 190, 240 మాస్టర్లు నిన్న జనరల్ మజ్దూరుగా, జనరల్ మజ్దూరుగా, జనరల్ మజ్దూరుగా, జనరల్ మజ్దూరుగా. 2 సంవత్సరాల పీరియడ్ ప్రకారంగా గుర్తింపు పత్రము, 2 సంవత్సరాల పీరియడ్ ప్రకారంగా గుర్తింపు పత్రము, గుర్తింపు పత్రము 2 సంవత్సరాలకే, 2 సంవత్సరాలకే, 2 సంవత్సరాలకే. పెన్షన్ పై ఇన్కమ్ ట్యాక్స్, పెన్షన్ పై ఇన్కమ్ ట్యాక్స్, పెన్షన్ పై ఇన్కమ్ ట్యాక్స్, పెన్షన్ పై ఇన్కమ్ ట్యాక్స్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అట్లనే ఉంటాయి ఇక. అరే మైకే పట్టని చెప్పనిత్తలేరు పాపం వాళ్ళను.
కార్మికుల ఐక్యత. సొంతింటి కల, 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 సొంతింటి కల. పెన్షన్ పై ఇన్కమ్ ట్యాక్స్, పెన్షన్ పై ఇన్కమ్ ట్యాక్స్, పెన్షన్ పై ఇన్కమ్ ట్యాక్స్, పెన్షన్ పై ఇన్కమ్ ట్యాక్స్, పెన్షన్ పై ఇన్కమ్ ట్యాక్స్. రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇచ్చే 30,000 కోట్ల రూపాయలు వెంటనే.